Hi, this is Yacob and welcome to my channel. Friends, మనకి ప్రీవియస్ వీడియో హోమ్ టూర్ పెట్టానమాట. చాలా మంది అంటే చాలా మంది చాలా బాగా ఆదరిస్తున్నారు. సో అందుకు చాలా అంటే చాలా thanks. మీకు వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే పక్కన ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా, సో కొంచెం హడావిడిగా ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం బాగా జరిగేది. ఈ సంవత్సరం ఏంటంటే ఈ 2020లో కోవిడ్ వల్ల ఏంటంటే ఆ షష్ఠి అనేది జరగటం లేదు. సో కానీ భక్తులు మాత్రం గుడికి వెళ్తున్నారు అనమాట. సో మీకు అదంతా ఒకసారి ఫుటేజ్ అంతా చూపిస్తాను. మేము కూడా ఇప్పుడు గుడికి వెళ్తున్నాం అనమాట. మా పాపకి, మా పాప ఇద్దరు పాపలనే నేను, మా ఆవిడ, ఇంకా మా చెల్లెళ్ళు కూడా వస్తున్నారు. సో మేము అందరం ఆ గుడికి వెళ్తున్నాం ఇవాళ షష్ఠి కదా. సో అది మ్యాటర్ ఈ రోజు అయితే. కొంచెం మీకు విజువల్స్ అనేవి మామూలుగా చూపిస్తాను.
బయలుదేరాం ఇప్పుడు. ఇక్కడే జస్ట్ ఒక 200 మీటర్స్ ఉంటుంది అంతే గుడి మా ఇంటి దగ్గర నుండి. మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇంకా దగ్గర, చాలా దగ్గర. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే గుడికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం. ఆ గుడికి చాలా పెద్ద చరిత్ర ఉందన్నమాట. అయితే ఆ వీడియో అంటే దాని గురించి సపరేట్గా ఆ హిస్టరీ గురించి మొత్తం అసలు ఏం జరిగింది ఏంటి సపరేట్గా ఒక వీడియో చేస్తా అన్నమాట. ప్రస్తుతానికైతే గుడికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ ఏ విధంగా జరుగుతుంది షష్ఠి అనేది చూపిస్తాను. సో అటు అవన్నీ కనిపించేని మా ఇల్లులే ఆల్రెడీ చూపించాం కదా. సో ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఏంటంటే చిన్నాగమ్మ గుడి అనమాట. యాక్చువల్గా ఇది అసలైన గుడి. అయితే ఇక్కడ షష్ఠి నాగమ్మ తల్లి అక్కడ జరిపించుకోమని చెప్పి అంటారు పెద్దలు, అక్కడే జరిపించుకోమన్నది అని చెప్పి అంటారు పెద్దలు. సో యాక్చువల్గా ఇక్కడ కూడా మన దండం పెట్టుకొని వెళ్ళాల్సి ఉంది. సో ఇలా ఉంటుంది గుడి, చాలా బాగుంటుంది. కైకరం షష్ఠి అంటే మ్యాక్సిమం చాలామంది మా అమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చిందంటే మ్యాక్సిమం ఆ దగ్గరనే. ఇంకా జస్ట్ ఇంకా 100 మీటర్స్ ఉంటుందేమో అంతే, మ్యాక్సిమం 100 మీటర్స్ కూడా ఉండదు. సో యాక్చువల్గా నేను ఆ గుడికి సంబంధించి సౌండ్స్ వస్తున్నాయి కదా, అంటే మైక్లో సౌండ్లు వస్తున్నాయి, అవి పెడదాం అనుకున్నా కానీ కాపీరైట్ క్లెయిమ్ అనేది పడుతుంది మనకి. సో మనకు ఆ వీడియోకి అంత మంచిది కాదు. సో అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. లేదంటే ఆ మ్యూజిక్ పెట్టేద్దాం సరదాగా, అసలు మైక్లో ఏమో వస్తుంది అని వింటారు కదా మీరు. ఫస్ట్ స్టార్టింగ్లో ఇంట్రొడక్షన్ చెప్పారు కదా, ఇంట్రొడక్షన్ చెప్పినప్పుడు వచ్చిద్ది ఆ నాయిస్ అంతా. చూడండి ఇప్పుడు బైక్ ఆగింది కదా, అదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. యాక్చువల్గా ఇప్పుడు మేము ఈ దగ్గరే, ఈ మా అమ్మ వాళ్ళ ఇంటి వెనకాలే గుడి ఇది అనమాట. సో అదంతా గ్రౌండ్. యాక్చువల్గా ఇలా ఉండేది కాదు గ్రౌండ్. మనం మనిషి నుండి మనిషి తప్పుకోవడానికి అసలు ప్లేస్ ఉండదు అనమాట, అంత ఇరుగ్గా ఉంటుంది. ఇది ఫస్ట్ రోజు షష్ఠి అంటే అసలు నమ్మలేకపోతున్నా అన్నమాట. నా కెరీర్లో అంటే నాకు ఎప్పుడో వచ్చినప్పుడు దగ్గర నుండి జరుగుతుంది షష్ఠి, బట్ ఎప్పుడు కూడా ఈ విధంగా అయితే నేను చూడలేదు. ఈ విధంగా ఎప్పుడు జరుగుద్ది అంటే మ్యాక్సిమం మంగళవారం, ప్రతి మంగళవారం ఇలానే జరుగుద్ది మ్యాక్సిమం 90%. అంటే భోజనాలు హడావిడి బాగుంటుంది, భక్తులు ఎక్కువగానే ఎక్కువ తాకిడి ఎక్కువగానే ఉంటుంది. సో నేను హైవే దగ్గరకు వచ్చాను అనమాట. హైవే దగ్గర నుండి ఇందాక చూసిన రోడ్డు ఇదే, ఇలా ఆ రోడ్డు నుంచి ఇలా నడుచుకుంటూ వచ్చేస్తే ఇలా హైవే ఎక్కుద్ది అనమాట. ఇప్పుడు మీకు పక్కన ఉన్న హైవే చూపిస్తాను చూడండి. సో ఇది హైవే అదనమాట, నేషనల్ హైవే. మా ఊరు సగం ఇటువైపు ఉంటుంది, సగం అటువైపు ఉంటుంది, మధ్యలో కాలువ మరియు నేషనల్ హైవే ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఆల్రెడీ గుడికి వెళ్ళొచ్చేసాం, అంతా అయిపోయింది కానీ చూపించలేకపోయాను అనమాట. సో ఇది అదే రోడ్డు సేమ్ నైట్, సేమ్ అదే రోడ్డు నైట్. ఇలా నుండి మా ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. మా ఇంటి దగ్గర ఇందాక గుడి చూసాం కదా, china nagamma గుడి అని, ఆ గుడి వరకు, ఈ హైవే దగ్గర నుండి ఆ గుడి వరకు ఇప్పుడు మొత్తం విజువల్స్ అన్ని తీసే అనమాట. అయితే షాప్స్ ఇలాగ చిన్న చిన్నవి ఉన్నాయి వచ్చినాయి అంతే, ఎక్కడైనా ఒకటి రెండు అలా చిన్న చిన్న ఏదో. సో మామూలుగా అయితే అసలు ఇక్కడ తప్పుకోలేమన్నమాట. అసలు బైక్ కాదు కదా, కనీసం మనిషే నడవలేడు మామూలుగా అయితే. 5 days అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎక్కువ ఎంజాయ్ చేసేది షష్ఠిలోనే. మా చిన్నప్పటి నుండి షష్ఠి అంటే పెద్ద పండుగ అన్నమాట, చాలా అంటే చాలా. సో ఈ విధంగా చూస్తుంటే కొంచెం బాధగానే ఉంది. బట్ ఏం చేస్తామంటే COVID-19 terms and conditions ఉన్నాయి కదా గవర్నమెంట్ సైడ్ నుంచి, సో అవి పాటిస్తూ మనం ఇలా ఉండాల్సిందే. ఎందుకంటే మనకి మన మంచి కోసమే కదా చెప్పింది వాళ్ళు. సో ఈ విధంగా అయితే ఉంది. మేము గుడికి వెళ్ళిన విజువల్స్ తీద్దాం అనుకున్నాం కానీ అక్కడ కుదరలేదు, ఎందుకంటే తీయనివ్వలేదు.
పాప ఏడ్చేసింది. సో గుడి ఈ విధంగా అయితే ఉంటుంది, ఎంట్రన్స్ ఇది ఇలా ఉంటుంది అన్నమాట. సో మీకు చిన్నాగమ్మ గుడి కూడా చూపించేసి వచ్చేస్తాను. అది కూడా చూపించేసిన తర్వాత టోటల్గా లోనికి వెళ్దాం. సో మనం మార్నింగ్ దండం పెట్టుకున్న గుడి ఇదనమాట. ఇక్కడ నుండి ఇలా మా ఇంటికి టర్నింగ్ అవుతుంది ఇలా అనమాట. ఇది అంటే నైట్ లైటింగ్ బాగుంటుంది కదా, సో అందుకనే నైట్ పూట తీసామన్నమాట. అయితే మనది అంత మంచి కెమెరా కాదు కదా, మనది ఎప్పుడో పూర్వకాలం మొబైల్. సో అందుకే ఇలాగా కొంచెం అంత బాగా రాలేదు. మంచి మొబైల్ తీసుకుంటే కానీ మనకి విజువల్స్ అనేది బాగోవు. సో క్వాలిటీ బాగుంటేనే కదా బాగుండేది. సో ప్రస్తుతానికి పర్లేదులేండి, అడ్జస్ట్ చేసుకుంటారు నాకు తెలుసు, మన సబ్స్క్రైబర్సే కదా. సో లోన్కి చూద్దాం, లోన్ ఎలా ఉన్నది ఏంటనేది. లైటింగ్ అయితే చాలా బాగుంది అబ్బా. ఇప్పట్లా కాకుండా ఈసారి లైటింగ్ అయితే చాలా బాగుంది. కానీ బట్ ఏంటంటే ఇంకా ఎగ్జిబిషన్స్ అని ఇంకా ఎగ్జిబిషన్స్ అన్నీ ఉంటే బాగుండేది. షాప్స్ అని, నెక్స్ట్ ఏంటంటే రంగుల రాట్నం ఏదో అంటారు కదా, రంగుల రాట్నం, తర్వాత బ్రేక్ డ్యాన్స్, తర్వాత మ్యాజిక్ షో, ఇంకా చాలా అంటే చాలా వచ్చాయి అనమాట. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా జరిగేది. మీరు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు, కైకరం షష్ఠి అని కొడితే చాలా చాలా అంటే చాలా వీడియోస్ వస్తాయి. మీరు దానికి ఇప్పుడు నేను చూపిస్తున్న దానికి కంపేర్ చేసి చూసుకోవచ్చు. సో వీలైతే నెక్స్ట్ ఇయర్లో చూద్దాం, బాగా తీస్తాను, అప్పుడు అన్నీ వస్తాయి కదా. ప్రోగ్రామ్స్ అయితే అదిరిపోతాయి అబ్బా, అసలు ప్రతి సంవత్సరం నైట్ ఖాళీ ఉండదు. అలాంటి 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 బాగుంటుంది అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం. మాకు చిన్నప్పుడు హాస్టల్లో ఉండేవాళ్ళం అనమాట. హాస్టల్లో ఉన్నప్పుడు అసలు షష్ఠి కోసమే చాలా చాలా మొండేసి వచ్చేసారు. హాస్టల్ నుండి వచ్చి మా డాడీ ఎప్పుడైనా వచ్చేవారు, వస్తా వస్తా ఖర్జూరం అని జీళ్ళు అని పట్టుకొస్తా ఉండేవారు అనమాట. చిన్నప్పటి నుండి ఇక్కడే ఇలా బాగా ఉంటుంది ఆ గుడి. అదే యాక్చువల్గా మీకు గుడి చూపిద్దామంటే టెంట్ వేసారు, అంతగా తెలియట్లేదు. సో గుడి మ్యాక్సిమం మీకు అర్థమై ఉంటుంది, ఎందుకంటే అక్కడ అటువైపు నుంచి ఉంటుంది కదా. చూడండి గుడి గోపురం పైన అది లైటింగ్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. కొంచెం బాగా వీడియో లెంత్ అవుతున్నట్టుంది. సో ఇదంతా హై స్కూల్ అనమాట.
ఇప్పుడు చూపిస్తాను చూడండి చుట్టూరా. యాక్చువల్గా అసలు ఇక్కడ ఫుల్ లైటింగ్ తోటి, ప్రతి షాప్కి లైటింగ్ తోటి. యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పుడో పోయిన సంవత్సరమో అంతకుముందు పోయిన సంవత్సరమో నేను కూడా పెట్టాను సరదాగా, ఏదో చిన్న షాప్ అనమాట ఇది. సరదాగా క్లిప్స్ అని, బొట్టు బిళ్ళ అని అవి సరదాగా ఏదో పెట్టాం, కానీ తిరగడమే సరిపోయేది అమ్మడం కంటే. సో ఈ విధంగా అయితే ఉంది ప్రస్తుతానికైతే. మీరు బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను నేను. షాప్స్ అనేవి ఇక్కడ రాలేదు, ఈ హై స్కూల్ గ్రౌండ్లోకి అనుమతించలేదు అనమాట. సో షాప్స్ వచ్చినాయి ఒక 7-8 వచ్చినాయి, కానీ అవన్నీ బయటే రోడ్డు మీదే ఉన్నాయి. మీకు మచ్చుకి 1-2 చూపిస్తాలేండి. ఇప్పుడు వెళ్ళిన వెంటనే ఇలా చుట్టూరు చూపించాను. ఇదనమాట మొత్తం ఫుల్ గ్రౌండ్ ఖాళీ. కార్లు ఇక్కడే ఉన్నాయి, బైకులు ఇక్కడే ఉన్నాయి. కారు కాదు కదా, బైక్ కాదు కదా, అసలు ఏంటి సైకిల్ కూడా వచ్చేది కాదు, అలాంటిది అన్నీ ఇక్కడే ఉన్నాయి. సో ఏం చేస్తాం, అదే నా బోర్లో ఇది 20 రూపీస్ అంట. యాక్చువల్గా తీసుకున్నాను సరదాగా నేనే, 20 రూపీస్ అంటేను మా పాప ఆడుకుంటుంది కదా అని తీసుకున్నాను. బాగుంది, చాలా బాగున్నాయి. ఇలా చిన్న చిన్న షాపులు వచ్చినాయి, చిన్నవి బెలూన్స్ అని, తర్వాత చిన్న చిన్న కార్లు ఇవి వచ్చినాయి, కానీ అవన్నీ చూపించడం కుదరలేదు. సో మ్యాటర్ అయితే ఇది మరి ఈరోజు. మన ఛానల్ ఇంకా ఎవరైనా